హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఇంకా ఫ్రైడే రోజు కోసమని బుధవారం బేస్తవారం రోజే వాకిలి కడిగేశాను కదండి. ఆ రోజు అయితే ముగ్గులు వేసుకోలేదు. మరుసటి రోజు ఉదయమే లేసి వేసుకుందాంలని, ఇంకా వాన అప్పుడప్పుడు నైట్లో పడుతూ ఉంది కాబట్టి ఇంకా వేసినా వేస్ట్ అయిపోతుందని ఇంకా మరుసటి రోజు వేద్దామని ఫ్రైడే రోజు అయితే అలాగా ఫస్ట్ ముగ్గురాయితో వేసేసి తర్వాత రంగులు వేసి తర్వాత దాని మీద ముగ్గు పిండితో అలా వేసానండి. చిన్న పద్మం ముగ్గు, ఒక తామర పువ్వు అయితే ఎక్కే దారిలో వేసుకున్నాను అనమాట. ఈ విధంగా అయితే వేసుకున్నాను ఫ్రైడే రోజు. ఇంకా ఉదయం పిల్లల క్యారీర్లు అవి కట్టాలి కదా, అందువల్ల అయితే నేను గుమ్మం ఈ గడప అయితే క్లీన్ చేయలేదు. ఇంకా ఇల్లు వాకిలంతా అయిన శుభ్రమైన తర్వాత పిల్లలంతా స్కూల్కి వెళ్ళిన తర్వాత గడప కాడ పూజ చేసుకుంటామని చెప్పి ఇంకా ఆ విధంగా అయితే అన్నీ పెట్టుకున్నాను. మళ్ళీ చేసుకుందాం, పిల్లలు క్యారియర్ కట్టేయాలి దానివల్ల అని చెప్పి తర్వాత చేద్దామని చెప్పి అట్లే పెట్టేశాను అనమాట. సరే, ఇంకా ఉదయం అయితే సూర్యభగవానుడు అంత బాగా యోగా డే రోజు ఎంత బాగా కనబడుతున్నాడంటే మా పిల్లలకి ఆనందం వేసిందనమాట. కొంతసేపు అయితేనే వీడియో అయితే తీశారండి. ఇంక ఈ విధంగా అయితే ముగ్గు వేసుకున్నాను ముగ్గు పిండితో. ఫస్ట్ అయితే అలా వేసి మళ్ళీ తర్వాత వేసి చిన్న పద్మ ముగ్గులాగా వేసుకున్నాను. ఎలా ఉంది ఫ్రెండ్స్ నా ముగ్గు? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా అయితే పిల్లల కోసం అయితే నేను ఇంకా పులిహోర చేసేసాను. అదైతే తొందరగా అయిపోతుంది ఈరోజు అనేసి ఫ్రైడే రోజు అయితే తప్పకుండా అది చేస్తాను. ఇంకా వాళ్ళకి స్నాక్స్ అయితే పరిందికాయ తెచ్చున్నాను అనమాట మొన్న మార్కెట్లో. ఇంకా ఒక ఎగ్ ఉడకపెట్టి పెట్టాను. తర్వాత టీ ఒక పక్క ఉడుకుతుంది. మామిడికాయలు చిన్న చిన్న ఉన్నాయని చెప్పా కదా, మా ఊరు నుంచి తెచ్చామని, అవి చిన్న తొక్కంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కోసి మా వాడు నేను పెడుతూ ఉంటే దానికి స్పోర్క్ అనేదంట, స్పూన్ ఒకటి పెట్టాలంట, చేత్తో తినకూడదు మిస్ చెప్పింది అని అరిచాడు అనమాట. సరే నేను హడావిడిగా మర్చిపోతూ ఉన్నానని చెప్పి సరే ముందైతే అవన్నీ క్యారీ కట్టి బాక్స్ అంతా నీట్ చేసి పెట్టేశాను, క్యారీ రెడీ చేసి పెట్టేశాను అనమాట పిల్లలకి. ఇంకైతే వాళ్ళందరూ స్కూల్ వెళ్ళిన తర్వాత ఇంకా నా పని అయితే తెల్లవారే ఫ్రెష్ అప్ అయిపోతాము. ఇంకా అప్పుడు అవన్నీ చేసుకుంటూ ఉంటే నాకు
యోగా డే సందర్భంగా అందరికీ యోగా డే శుభాకాంక్షలు.
నేను కాలుకైతే ఆ విధంగా పసుపు రాసుకుంటానండి. నెలకు 15 రోజులు అంటే ఏదో ఒక ఆటంకం ఉంటూ ఉంటుంది మా ఇద్దరు ఆడవాళ్ళము. అవి లేనప్పుడు తప్పనిసరిగా నేనైతే శుక్రవారం మంగళవారము కాళ్ళకి పసుపు అయితే ఆ విధంగా రాసుకుంటానండి. ఆ విధంగా రాసుకుంటే మంగళకరంగా ఉంటుంది. ఇంట్లో లక్ష్మీదేవి తానుగా వస్తుందండి. లక్ష్మీదేవికి ఇష్టం అన్నమాట ఆ విధంగా పూసుకుంటే. ఆ విధంగా చేసుకుంటాను. ఇంకైతే పిల్లలు వెళ్ళిన తర్వాత ఆ విధంగా అయితే కాలుకు పసుపు రాసుకున్నాను, సూర్య నమస్కారం చేసుకున్నాను. ఇంకైతే గడప అయితే క్లీన్గా చేసుకొని తడి బట్టేసి తుడిచేసి నీట్గా అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. పసుపు కుంకుమ గడపలకు కూడా పెట్టుకునేసాను. ఇదంతా ముందు రోజు చెయ్యొచ్చు ఏమో, ఈ మధ్యలో నైట్లోనే వాన పడుతూ ఉంది. అక్కడ మాకు పైనుంచి ఏం లేదనమాట, వాన పడితే అట్లే వరండాలోకి వచ్చేస్తుంది. అందువల్ల నేను తర్వాత చేస్తున్నాను మరుసటి రోజు. ఈ విధంగా అయితే నాకు ఫ్రైడే రోజు గడిచిందండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తానండి.